టమాటా మసాలా రైస్ని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం మనం ముందుగా ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా హీట్ అయ్యాక దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, 2 లవంగాలు, అలాగే కొద్దిగా చెక్క, 5-6 వరకు జీడిపప్పు పలుకును కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిగిలిన పోపు దినుసులు కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని అవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు గ్యాస్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసుకొని హై ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాల వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అప్పుడే చాలా తొందరగా మెత్తబడతాయి. తర్వాత కొద్దిగా టేస్ట్కి సరిపడేంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం, పసుపు కూడా వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే అడుగు అంటుకునే అవకాశం ఉంది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము టమాటా రైస్ కోసము ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంని ఇలా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఆ రైస్ని దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు గ్యాస్ని లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రైస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి లాస్ట్గా కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపి లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.